Medaram భక్తజన సంద్రంగా మారింది. ఎటు చూసినా ఆధ్యాత్మిక శోభ కనిపిస్తోంది. 8 కిలోమీటర్ల పరిధిలో భక్తులు కనిపిస్తున్నారు. తెలంగాణలోని అన్ని ప్రాంతాల నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాలైన ఏపీ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి భక్తులు తరలివస్తున్నారు. వనదేవతలను దర్శించుకుంటున్నారు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. లక్షలాదిగా తరలివస్తున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి సీసీ కెమెరాలను అనుక్షణం పర్యవేక్షిస్తున్నారు పోలీసు ఉన్నతాధికారులు. మేడారం జాతర రేపటితో ముగుస్తుంది. దేవతలు రేపు వనప్రవేశం చేస్తారు. దీంతో జాతర పరిసమాప్తం కాబోతోంది. ఇవాళ రేపు లక్షల మంది భక్తులు వనదేవతలను దర్శించుకోబోతున్నారు. మేడారంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. భారీగా తరలివచ్చిన భక్తులు అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. హైదరాబాద్లో British deputy high commissioner Gareth Van Oven, political economic adviser Nalini Raghuraman అమ్మవారిని దర్శించుకున్నారు. మేడారంలో భక్తుల రద్దీ నెలకొంది. క్యూలైన్లు కిటకిటలాడిపోతున్నాయి. మొక్కులు చెల్లించుకునేందుకు భక్తులు పోటెత్తారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు.
మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వనదేవతలందరూ గద్దెన చేరిన తర్వాత తమ మొక్కులు చెల్లించుకోవడం కోసం పెద్ద ఎత్తున భక్తులు క్యూ లైన్ లో వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం ఇక్కడ ఈ క్యూ లైన్లను గతంలో అయితే VVIP, VIP queue లైన్లుగా పంపించడం కోసం ఏర్పాటు చేసేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. మరొక వైపు సాధారణటువంటి క్యూ లైన్ సంబంధించినటువంటి క్యూ లైన్లు ఇటువైపు ఉన్నాయి. సాధారణ క్యూ లైన్లను అలాగే VVIP queue లైన్లను మొత్తం ఎత్తివేసి ఒకేసారి వస్తున్నటువంటి భక్తులను పంపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ రద్దీకి తగ్గట్టుగా ఏర్పాటు లేకపోవడం వల్ల విపరీతమైనటువంటి ఇబ్బంది తలెత్తుతుంది. మరోవైపు మేడారం సమ్మక్క సారలమ్మను దర్శనం చేసుకోవడానికి ముందు జంపన్న వాగుకెళ్లి స్నానాలు ఆచరించి వస్తున్నటువంటి భక్తుల రద్దీ కూడా చూడొచ్చు. ఇంకా భక్తుల ఫోటింగ్ పెరుగుతుంది. దాంతో విఐపి, వివిఐపికి సంబంధించినటువంటి క్యూ లైన్లను ఎత్తివేశారు, సాధారణ క్యూ లైన్లుగా మార్చారు. మరొక వైపు అటువైపు కూడా ఉన్నటువంటి సాధారణ క్యూ లైన్లలో పెద్ద ఎత్తున భక్తులు బారులు తీరినటువంటి నేపథ్యంలో వాళ్ళు దాదాపు 4.5 కిలోమీటర్లు అందులోనే తిరగాల్సి ఉంటుంది. ఇటువైపు నేరుగా వెళ్లడం కోసం ఏర్పాటు చేసినటువంటి క్యూ లైన్ లో కూడా పెద్ద ఎత్తున భక్తులు ఉన్నారు. అక్కడ రద్దీ ఉన్న నేపథ్యంలో వాళ్ళు ఇటువైపు డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా వెళ్తే త్వరగా పంపించవచ్చు అని చెప్తున్నారు. కానీ అక్కడ క్యూ లైన్ లో ఉన్న వాళ్ళని మూవ్ చేస్తూనే అది కంటిన్యూషన్ మూవ్ అవుతుంది. ఇక్కడ వివిఐపికి గతంలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ క్యూ లైన్లు మాత్రం టైంను బట్టి పంపించే ప్రయత్నం జరుగుతున్నటువంటి నేపథ్యంలో కొంత బ్లాక్ చేస్తూ కొంత మూవ్ చేసేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. రేపు సాయంత్రానికి వనం చేరేటువంటి భక్తులను రేపు వనం చేరక ముందే దర్శనం చేసుకోవడం కోసం వీళ్ళందరూ ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
సుందరగిరి.
ఎంతసేపు అయింది వచ్చి?
మేము నిన్న సాయంత్రం వచ్చిన, ఇప్పుడు వచ్చి సాయంత్రం.
ఎట్లా ఉంది? ఎంతసేపు నిలబెట్టుకుంటారు కదా, బరువు అట్లా లేదు
జనం బాగున్నారు కదా సారు, జనం బాగున్నారు, ఇబ్బంది పడతాను.
మీకు? అవన్నీ బరువు ఇబ్బంది అవుతలేదా?
ఇబ్బంది అవుతుంది సార్.
నీళ్లు ఉన్నాయా ఇక్కడ తాగడానికి?
ఉన్నాయి. ఇక్కడ లేవు, లేవు. ఇప్పుడే మొక్కులకు పోతాను.
చూడొచ్చు, ఇక్కడ క్యూ లైన్ స్టార్టింగ్ లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఇలా ఉంటే ముందులో క్యూ లైన్ లోకి వెళ్ళిన వాళ్ళ పరిస్థితులు మాత్రం కొంత ఇబ్బందికరంగా ఉన్నాయి. ఎందుకంటే దాదాపు 2.5 గంటల పాటు క్యూ లైన్ లో నిలబడాల్సినటువంటి సిచ్యువేషన్ ఉన్న నేపథ్యంలో ఎటువైపు వెళ్ళాలి, ఎక్కడి నుంచి వెళ్ళాలి అని తెలియక కొంత ఇబ్బంది పడుతున్నారు. ఏం జరుగుతుంది, ప్రాబ్లం ఎట్లా ఉంది?
అసలు ఏమన్నా ఓ లైన్ వ్యవస్థ అనేది ఉండాలి కదా. ఇంత పబ్లిక్ పిల్లలు చెల్లెలతో ఎట్లా వస్తారు, ఎట్లా పోతారు?
ఏమైంది, మళ్ళీ రిటర్న్ పోతున్నారు?
ఏం పోతారు, ముసాడతలేదు, ఆడ మెయింటైన్ చేసేటోళ్ళే లేరు.
క్యూ లైన్ సరిగా లేదండి, క్యూ లైన్ కూడా సరిగా లేదు. విఐపి పాసెస్ ఇచ్చారు, అన్ని కల్పిస్తున్నారు. చాలా ఇబ్బందిగా ఉంది, చిన్నపిల్లలకు చాలా కష్టం.
ఎంతసేపు అయితే లోన్కి వెళ్ళి?
మేము మార్నింగ్ వచ్చినాం, అప్పుడు కూడా చాలాసేపు, గంట సేపు అయింది. ఇప్పుడు కూడా చాలాసేపు అయింది. అందుకే ఊపిరాడక మళ్ళీ బయటకు వచ్చేస్తాను.
అంటే లోపల అసలు ఊపిరాడే పరిస్థితి లేదా?
లేదు, పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడతారు అందరు.
తోపులాట అవుతుందా బాగా?
చాలా తోపులాట అవుతుంది. బయటకి చాలా మంది ఊపిరాడక బయటకు వస్తారు.
మీరు ఎంత అంటే ఎంతసేపు అయింది లోపలికి వెళ్ళి?
2 గంటలు అవుతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
వరంగల్ నుండి.
లోకలే కదా?
లోకలే. మార్నింగ్ కూడా వచ్చి వెళ్ళినాం, అయినా కూడా మాకు ఊపిరాడక బయటకు వెళ్ళాల్సి వస్తుంది.
అర్ధరాత్రి వరకు భక్తుల తాకిడి తర్వాత తగ్గుతుందని భావించారు. కానీ కంటిన్యూషన్ గా అర్ధరాత్రి తర్వాత తెల్లవారి కూడా మళ్ళీ ఒక భక్తుల తాకిడి పెరిగింది. మధ్యాహ్నం వరకు మరింత పెరిగింది. సాయంత్రానికి తగ్గిపోతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి భక్తుల తాకిడి చూస్తే ఆ పరిస్థితి లేదు. రేపు భక్తుల తాకిడి కొంత తగ్గేటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇప్పుడు వచ్చినటువంటి భక్తులు మాత్రం ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యం ఉంది. క్యూ లైన్ లో చాలాసేపు ఊపిరాడని సిచ్యువేషన్ లో రిటర్న్ వెళ్ళిపోతున్నారు. కెమెరా నాజిత్ అరుణ్ కుమార్, NTV Warangal.